హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకు మొక్కజొన్న కంకి అంటే గుర్తొచ్చేది మనం ఉడకబెట్టుకోవడము లేదా కాల్చుకోవడము, లేదా అవి ఎండినాటి అయితే పాప్కార్న్ చేసుకోను అలా తింటామన్నమాట. కానీ మనము నేను చెప్పే విధంగా ఎప్పుడు మనకు తెలియదు, మనం ఎప్పుడు అలా ట్రై చేసి తిని ఉండం కూడా. ఓకే, ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా దీనికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దాం.
మొక్కజొన్న కంకులు తీసుకొని అవి ఉడకబెట్టేసుకొని ఇలా రెండింటిగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇది వచ్చేసి డొరిటోస్, ఇవి చిప్స్ అనమాట. వీటిని మెత్తగా ఇలా పౌడర్ చేసేసుకోండి. ఇంకా అలాగే చెప్పాను కదా ఇది కుకింగ్ క్రీమ్ అని, ఈ క్రీము అండ్ ఇది వచ్చేసి చేదర్ చీజ్ అనమాట. ఇది ఈ రెండింటిని గ్యాస్ మీద కావచ్చు లేదా మైక్రో ఓవెన్లో కావచ్చు వేడి చేస్తే మనకి ఇలా ఒక క్రీమ్ లాగా వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా మొక్కజొన్న కంకి తీసుకోండి. ఇప్పుడు ఈ క్రీమ్లో వేసుకోండి. ఇది తర్వాత చిప్స్ పౌడర్లో కూడా ఇలానండి. చూసారు కదా, ఇంక ఇలా మొత్తం అన్నీ చేసి పెట్టేసుకోండి.
ఇలా మొత్తానికైతే మనం అన్నీ చేసేసుకున్నాం కదా, అంతేనండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా మొక్కజొన్న కంకులతో ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వడం లేదు. మీరు లైక్ ఇవ్వాలి కదా, మీరు ఇచ్చే లైక్ వల్లే కదా వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి. Thank you for watching my channel.